ఆర్టీఐ యాక్ట్ ద్వారా నెల్లూరు శ్రీ చైతన్య స్కూల్ ఫ్రీ సీట్ వచ్చిన స్కూల్ యాజమాన్యం కేటాయించడం లేదని బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదుకు కలెక్టర్ స్పందించారని పేరెంట్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఉడత రాజశేఖర్ యాదవ్ తెలిపారు. శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం సంబంధిత విద్యాశాఖ అధికారులకు ఫ్రీ సీట్ కేటాయించాలని ఆదేశించిన కలెక్టర్కు ధన్యవాదాలు తెలిపారు.
ఫస్ట్ నీ పేరు?
అని పాప పేరు వచ్చి దేవిక. పాపకి ఆర్టీ యాక్ట్ కింద లాస్ట్ మంత్ 29th select అయిందని అలాట్మెంట్ ఒక మెసేజ్ వచ్చింది సార్. ఆ మెసేజ్ చూసుకొని మేము శ్రీ చైతన్య స్కూల్ కి సెలెక్ట్ అయిందని మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసుకొని మేము స్కూల్ దగ్గరికి వెళ్తే స్కూల్ వాళ్ళు వచ్చి మేము చేర్పించుకోమని లాస్ట్ మంత్ 29th నుంచి ఇప్పుడు దాకా తిప్పుతానే ఉన్నారు సార్. ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళాను, డిఈఓ ఆఫీస్కి వెళ్ళాను, నాకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఈ రోజు కలెక్టర్ సార్కి అర్జీ ఇవ్వడానికి వచ్చాను సార్. కలెక్టర్ సార్ వచ్చి పిలిపించి ఈ రోజు సాయంత్రం లోపల పాపకు అడ్మిషన్ ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి ఇప్పించమని డిఈఓ సార్ వాళ్ళకి చెప్పారు సార్. ధన్యవాదాలు సార్, నాకు కలెక్టర్ సార్ హెల్ప్ చేసినందుకు. శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు సార్,
ఎక్కడ బ్రాంచ్?
రామ్జీ నగర్ సార్, ఆ బ్రాంచ్ వాళ్ళు సార్.
ఏ తరగతి?
ఫస్ట్ 1వ తరగతి సార్.
మీరు ఫస్ట్ అప్లై చేసుకున్నారు ఆ స్కూల్లో?
అది ఆటోమేటిక్ గా సెలక్షన్ అయింది సార్.
సెలక్షన్ లో వచ్చి మీకు మెసేజ్ వచ్చింది, కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు దానికి?
మేనేజ్మెంట్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, అందుకని మేము తీసుకోము అని చెప్పారు సార్. 11,000 అడ్మిషన్ ఫీజు, 15,000 transport, books fee 8,000, uniform 8,000, ఇవన్నీ కడితేనే పాపను లోపలికి తీసుకోరండి, లేకపోతే వద్దు అని చెప్పారు సార్. నేను కలెక్టర్ సార్ దగ్గరికి వచ్చి అర్జీ పెట్టుకున్నాను. సార్ వాళ్ళతో మాట్లాడి అవేమి కట్టబడలేదు అని చెప్పి సహాయం చేశారు సార్. పాప పేరు దేవిక సార్, నా పేరు భవానీ సార్.
ఓకేనా? ఓకే, చెప్పండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పేరెంట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నానండి. ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, లాస్ట్ వీక్ కూడా వచ్చింది అమ్మాయి. లాస్ట్ వీక్ వస్తే చాలా బాధలు చెప్పింది. చాలా పేద కుటుంబం వాళ్ళది. వాళ్ళకి స్కూల్లో అడ్మిషన్ ఫ్రీగా వచ్చింది. 2009 ఆర్టీఐ యాక్ట్ ప్రకారం స్కూల్లో ఉచితంగా 25 సీట్లు, 100కి 25 సీట్లు ప్రతి స్కూల్లో, ప్రతి ప్రైవేట్ పాఠశాలలో ఇవ్వాల్సిందిగా వాళ్ళ యాక్ట్ లో ఉందండి. అది తొవ్వలో దొక్కి ఒక్క సీటు కూడా ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఏదైనా ఇస్తే అది అరాకొరా వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు. బయట వాళ్ళకి ఎవరికైనా వస్తే వాళ్ళని మభ్య పెట్టడం, తిప్పడం, మీరు ఫీజులు కట్టాలని వేధించడం, స్కూల్ యాజమాన్యాలు చాలా దారుణంగా ఉన్నాయండి. లాస్ట్ టైం నారాయణ స్కూల్ అమ్మాయి కూడా వచ్చింది. అమ్మాయికి వచ్చేసి వీళ్ళు మొన్న లాస్ట్ వీక్ పెట్టామండి మీటింగ్, ఇట్లానే ప్రెస్ మీట్ పెట్టాము. దాన్ని స్పందించి నారాయణ గారు ఎక్కడో ఒక దగ్గర అమ్మాయికి సీట్ ఇచ్చేశారు. ఈ అమ్మాయి శ్రీ చైతన్యలో సీట్ వచ్చింది ఆ పాపకి. ఆ పాపకి ఒకటో క్లాస్, ఫస్ట్ క్లాస్. అమ్మాయి అంటే రెండో క్లాస్ పోవాలి. రెండో క్లాస్ కాబట్టి అమ్మాయికి ఫస్ట్ క్లాస్ ఫ్రీగా చదివింది. రెండో క్లాస్ ఫ్రీగా చదవాలి కాబట్టి అది వస్తే అది కూడా వాళ్ళు మభ్య పెట్టారు. మభ్య పెడుతుంటే వాళ్ళు కొంచెం గట్టిగా ఫైట్ చేస్తే వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళకి ఈ అమ్మాయి ఒకటో క్లాస్ ఇప్పుడు ఫస్ట్ గా జాయిన్ అవుతుంది అమ్మాయి. అలాంటి అమ్మాయిని చాలా ఇబ్బందులు పెడుతున్నారు శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు. రామ్జీ నగర్ లో స్కూలే లేదు, ఆ స్కూల్ అలర్ట్ అయినట్టు ఇచ్చారు. అక్కడికి పోతే స్కూల్ లేదండి ఇక్కడ, మీరు ఇంకొక దగ్గరికి వెళ్ళండి అని చెప్తే అక్కడికి పోతే అమ్మ అక్కడే వచ్చింది మీకు స్కూలు, కానీ ఆర్టీఐ యాక్ట్ 2009లో ఇచ్చింది, ఎక్కడైనా ఇవ్వచ్చు. ఈ స్కూల్ అని ఆ స్కూల్ అని ఏం దానికి సంబంధం లేదు. ఏ స్కూల్ అయినా కానీ వాళ్ళు సీట్ ఇవ్వచ్చు ఫ్రీగా. ఒక ఈ అమ్మాయి కాదు, చాలా మంది ఇట్లా రాష్ట్రంలో అందరూ ఇబ్బందులు పడతారు, చాలా మంది ఇబ్బంది పడతారు. ఏదో అమ్మాయి వచ్చింది కాబట్టి ఏదో మనం మాట్లాడుతున్నాం ఈరోజు. చాలా మంది కూడా స్పందించాలి. తల్లిదండ్రులు ఏంటంటే మనకి ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో 25%, 100కి 25% ప్రతి ప్రైవేట్ స్కూల్లో విద్యా హక్కు చట్టం కింద వాళ్ళు ఫ్రీగా చదివించాలి. అది ఫస్ట్ ఇచ్చిన వాళ్ళ నామ్స్ ప్రకారం ఏంటంటే గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అవి ఎవరు ఉపయోగించుకుంటున్నారో ఎవరు ఉపయోగించుకోవట్లేదో ఎవరికి తెలియటం లేదు. అది ఒక బోర్డు పట్టిక వేయాలి స్కూల్లో. మేము ఈ సంవత్సరం 25 మందికి 100కి 25 మందికి ఇచ్చాము అని చెప్పేసి వాళ్ళు చూపించాలా. ఎక్కడా చూపించడం లే. చూపించకపోగా వాళ్ళు భయభ్రాంతికి గురి చేస్తున్నారు. ఈ DO అయితేనేమి, ఎంఈఓ అయితేనేమి ఎక్కడ పనే చేయడం లేదు వాళ్ళు. వాళ్ళకి పోతే అర్జీ కూడా తీసుకోవాలి. మాకు కాదు ఇవ్వాల్సింది పైన వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పి అమ్మాయిని చాలా వేధించారు. మానసికంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టారు. DO ఈ రోజు కూడా ఫోన్ చేశారు అమ్మాయికి. ఈ రోజు ఫోన్ చేసి మాకు చెప్పకుండా ఎలా వెళ్తావు, కలెక్టర్కి ఎలా అర్జీ ఇస్తావు, నేను చూస్తాను అని చెప్పి ఏ స్కూల్కి పంపించరా, మాకు పంపించారు నోటీసు. అలా లేదంటే సాయంకాలం లోపల మూసేసేయమన్నారు. రేపు వచ్చి ఆ స్కూల్లో జాయిన్ కాకపోతే రేపు వచ్చి మళ్ళా మమ్మల్ని కలవండి, మేము దాన్ని న్యాయం చేస్తామని చెప్పి మన కలెక్టర్ గారు చెప్పారు. ఎంఈఓ గారిని కఠినంగా శిక్షించాలి. ఈ ఫ్రీ సీట్లు ఏదైతే ఇచ్చారో ప్రతి ఒక్కరిని గమనించి వాళ్ళు తీసుకొచ్చి చేర్పించాలి. చేర్పించాల్సిన బాధ్యత DO గారి మీద ఉంది అని విన్నవించుకుంటున్నాం. మీడియా మిత్రులందరికీ ఇంకో.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.